కూటమి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నూట ఏడు నూట ఎనిమిదిని వెనక్కి తీసుకోవాలా, రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం, నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతు పలు మద్దతు పలుకుతూ మేమంటూ ఉన్నాము అని చెప్పేసి మాకి చంద్రాచర్ల అరణ్య గారికి, అలాగే పీడిఎస్యు తమ్ముడు వీరేంద్ర గారికి, కృష్ణాన్న గారికి, మండలాధ్యక్షుడు గారికి, ఎంఆర్పిఎస్ నాయకులు ఇద్దరికి కూడా నా ఉద్యమ జయమిపులు తెలుపుతూ, ఈరోజు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి సత్యకుమార్ గారు చెప్తారు ఏమని, మా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కష్టపడుతున్నాడు, అలాగే ఈ మెడికల్ కాలేజీల్ని కట్టడానికి మా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళి ఫండ్స్ తీసుకురావాలా, అప్పు తీసుకురావాలని చెప్పేసి బహిరంగంగా ఈరోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అంటారు, మూడు వేల ఏడు వందల కోట్లు ఈరోజు మెడికల్ కాలేజీలు కట్టకుంటే మిగులుతుందంట. అయ్యా, మీ చేతగాని ప్రభుత్వం వెంటనే బర్తరఫ్ చేయండి, మీ చేతగాని ప్రభుత్వం మాకు అవసరం లేదు. ఈరోజు నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వెనుకబడిన అగ్రవస్త్ర అగ్రవర్ణ కులస్తులకు సంబంధించిన పిల్లలు చదువులు దూరం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎంత చెత్తదని చెప్పేసి ఈరోజు నేను అంటున్నాను. అలాగే.